తాజాగా కోర్టు పోలీస్ శాఖ మీదే తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసిందా అంటే ఇక్కడ కీలకమైన అంశం, కొన్ని కేసుల దర్యాప్తు అలాగే హైకోర్టు ఉత్తర్వుల అమలు విషయంలో పోలీసుల పనితీరుపై తరచూ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తుందట హైకోర్టు. తాజాగా డీజీపీ నిద్రపోతున్నారా అంటూ మరోసారి ఘాటుగా వ్యాఖ్యానించిందట. ఒక కేసుకు సంబంధించిన రికార్డులన్నింటినీ తక్షణమే సీజ్ చేయాలి అన్న తమ ఆదేశాలను సిఐడి అమలు చేయకపోవడంపై హైకోర్టు నిప్పులు జరిగింది. రికార్డులు సీజ్ చేయాలని తాము గత నెల పంతొమ్మిదిన ఆదేశాలు ఇస్తే ఇప్పటి వరకు వాటిని అమలు చేయకపోవడంపై కోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. రికార్డులను సీజ్ చేయాలని తాము సిఐడి ఐజీని ఆదేశించాము, అయితే సిఐడి ఐజీ పోస్ట్ లేదు అంటూ ఈ నెల ఆరున అనుబంధ పిటిషన్ దాఖలు చేయడం ఏంటి అనేది ఆక్షేపించింది. సెప్టెంబర్ పంతొమ్మిదిన ఆదేశాలు ఇస్తే అక్టోబర్ ఆరు వరకు ఏం చేస్తున్నారు అంటూ కోర్టు హైకోర్టు ప్రశ్నించింది. డీడీ డీజీపీ నిద్రపోతున్నారా అంటూ మండిపడిందట. తమ ఆదేశాలను అమలు చేయాలన్న చిత్తశుద్ధి ఉండి ఉంటే ఐజీ లేకున్నా మరో అధికారి చేత తమ ఆదేశాలను అమలు చేసి ఉండేవారు అని పేర్కొంది. గతంలో కూడా ఓ కేసులో ఇదే కోర్టు సిఐడి ఐజీకి ఆదేశాలు ఇచ్చిందని, ఆ ఆదేశాలు అమలయ్యాయని కూడా గుర్తు చేసింది. అప్పుడు ఉన్న ఐజీ పోస్టు ఇప్పుడు ఎందుకు లేకుండా పోతుందని ప్రశ్నించింది. కోర్టు ఆదేశాలు అమలు చేయనప్పుడు పోలీస్ శాఖను మూసివేయాలని ప్రభుత్వాన్ని ఉద్దేశించి వ్యాఖ్యానించిందట. కోర్టు ఆదేశాలను అమలు విషయంలో పోలీసులు వారి బాధ్యతను పూర్తిగా విస్మరించారని కూడా అభిప్రాయపడింది. కోర్టు ఆదేశాల అమల్లో జాప్యం చేయడం ద్వారా ఉద్దేశపూర్వకంగా నిందితులకు సహకరించినట్లు ఉందని తెలిపింది. తమ ఆదేశాలను అమలు చేయడం వల్ల చేయకపోవడం వల్ల నిందితులు ఇప్పటికే రికార్డులను తారుమారు చేసే ఉంటారని కూడా వ్యాఖ్యానించింది. ఒక రకంగా ఇది పోలీసు శాఖకే ఒక అవమానమైన చర్యని అనుకోవాలి. హైకోర్టుతో ఇలాగా చీవాట్లు తినడం, ఒక రకంగా చెప్పాలంటే హైకోర్టు ఆగ్రహానికి గురి కావడం, పైగా డైరెక్ట్గా డీజీపీనే ప్రశ్నించడం హైకోర్టు కూడా. మరి దీనికి ఏం సమాధానం చెప్తారో చూడాలి.